చండీహోమ ప్రభావం ఎక్కడ యాగాలు జరుగుతూ ఉంటాయో, పైగా దత్తకోటి యాగం ఎంత శ్రద్ధగా చేస్తున్నారు వాళ్ళందరూ కూడా చేరి, రాధాకృష్ణ గారు, భాస్కర దత్త గారు వీళ్ళ ఆధ్వర్యంలో ఎంత చక్కగా జరుగుతోంది దత్తకోటి యాగం. ప్రతిరోజు చాలా చక్కగా ఒక యాభై వేల మంత్రాలతో అక్కడ హోమం చేస్తున్నారు దత్తాత్రేయ స్వామికి. ఇది శ్రీపాద శ్రీవల్లభ స్వామి అవతరించిన క్షేత్రం, ఎంత విశేషం. దత్త సన్నిధి, అమ్మవారిని చూపెట్టిన దత్తాత్రేయ స్వామి, అమ్మవారి ఉపాసన గురించి చెప్పిన దత్తాత్రేయ స్వామి. అటు దత్తుడి హోమం, ఇటు అమ్మవారి హోమం. అక్కడ వేద ఘన పారాయణ, యజుర్వేదంలో ఘన పారాయణ, పంచోత్సవ సేవ, శ్రీచక్రార్చన, సాయంకాలం ప్రవచనాలు, మెడికల్ క్యాంప్స్, అన్నదానం. ఈరోజు మన ఆకివీడు కృష్ణమూర్తి రైల్వే స్టేషన్ నుంచి వస్తూ ఉంటే ఆటోలో, ఆ ఆటో తోలే అతను అంటున్నట్ట, ఈసారి ఎండలు భరించలేకపోయాము, ఈ చండీ హోమం మొదలైన తర్వాత వర్షాలు వచ్చి చల్లబడింది అని. ఆటో తోలే ఆయన ఇప్పుడే చెప్తున్నాడు. మంచిది, అదే ప్రభావం, అదే శక్తి, దాన్ని మనం నమ్ముకోవాలి. ఆ వచ్చే చిన్న చిన్న కష్టాలకి చలించిపోకూడదు, భయపడకూడదు, నిలబడాలి. అప్పుడు ఆ భగవంతుడు అమ్మవారు గురు రూపంగా మనల్ని బయటపడేస్తారు. అటువంటి ఆ గురుతత్వాన్ని, భగవతత్వాన్ని ఈరోజు జైమిని భారతంలో చెప్తున్నారు. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఓం నమో జైమినయే అని ఆ వ్యాస భగవానుణ్ణి, krishna పరమాత్మని, సరస్వతీ దేవిని, ఈ గ్రంథానికి కర్త అయినటువంటి జైమిని మహర్షిని కూడా మనం స్మరణ చేసుకుని ఆ కథలోకి ప్రవేశిస్తే, నిన్న శ్రీకృష్ణ పరమాత్మ ఆ ధర్మరాజు చేస్తూ ఉండేటువంటి యాగానికి బయలుదేరాడు అనే ఘట్టాన్ని చెప్పుకున్నాం. అక్కడ ఆయన అట్లా వెళ్తూ ఉన్నప్పుడు వీళ్ళందరూ కూడా సమయం చూసుకుని అట్లా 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 ఇది ఒక పద్మము చుట్టూ తుమ్మెదలు కదా మూగినట్టుగా అందరూ మూగారు. ఆయన కూడా ఎవరిని ఏమనలా పాపం, అందరితోనూ ప్రేమగా మాట్లాడుతూ అందరినీ చక్కగా ఆదరిస్తూ ఆ krishna పరమాత్మ ప్రయాణం సాగుతోంది. వీళ్ళందరూ వెళ్ళిపోతూ కృష్ణుడు ఒక మాట చెప్పాడు. ఏమని?
కృతవర్మని పిలిచి, అందరూ నాతో వచ్చేయాలి, కానీ ఇక్కడ రాజ్యం చూసుకోవటానికి ఎవరు అంటే వసుదేవుడు నాన్నగారు, ఆయన ఇక్కడే ఉంటారు. అలాగే బలదేవుడు అంటే బలభద్రుడు లేదా బలరాముడు, ఇవన్నీ ఆయనకి పేర్లు. అన్నగారు అన్నగారు నాన్నగారు ఇద్దరు ఇక్కడే ఉంటారు, వారు యాగానికి రారు. ఇక్కడ ఈ నగరాన్ని, ఈ రాజ్యాన్ని కూడా చూసుకునేవారు కావాలి కదా, వాళ్ళు ఇక్కడే ఉంటారు. తక్కిన వాళ్ళందరూ వచ్చేయాలి, అందరూ వెళ్ళిపోవాలి అక్కడికి అని అన్నాడు. అందరూ బయలుదేరారు. పొలిమేరలో ఉన్నారు, ఇంకా ఊరు దాట్ల. ఈలోగా ఏమైందో ఏమిటో వసుదేవుడు పరిగెత్తుకుంటూ వచ్చాడు. krishna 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 అనుకుంటూ వచ్చాడు. వచ్చి ఆయనకి బహుశా మనస్సులో ఒక సంశయం ఉందేమో, ఇలా ఊరు విడిచిపెట్టి అందరూ వెళ్ళిపోతే నేను మా పెద్దబ్బాయి ఇద్దరు మాత్రమే రాజ్యంలో ఉండాలా అని ఏమైనా అనిపించిందేమో ఆయనకి మనస్సులో తెలీదు. పరిగెత్తుకుంటూ వచ్చాడు. కృష్ణుడు, ఏమిటి ఏమైంది నాన్నగారు అని అంటే, నువ్వు ఇలా అందరినీ పట్టుకెళ్ళిపోవటం ఏం బాగలేదన్నాడు. ఏం నాన్నగారు ఏమైంది ఎందుకు అన్నాడు. అంటే అక్కడ జరిగేది యాగం, వీళ్ళందరికీ ఏం తెలుసు యాగం గురించి? అసలు ఎప్పుడైనా యాగం అనే మాటైనా విన్నారా వీళ్ళు? ఇంత పామరులుగా ఉన్నారే వీళ్ళు, అసలు ఏమి చదువుకోలా, వీళ్ళకి ఏమీ తెలియదు. ఇదిగో వీళ్ళందరూ వచ్చారే, వాళ్ళందరినీ చూపి అంతా ఉన్నారుగా, నూనెలు అమ్ముకునేవాళ్ళు, పూలు అమ్ముకునేవాళ్ళు, వీళ్ళంతా వీళ్ళకి ఏం తెలుసు? అక్కడికి వచ్చి ఆ యాగం విలువ వాళ్ళకి ఏం అర్థమవుతుంది? ఇది వసుదేవుడి దృష్టి. వసుదేవుడి దృష్టి. ఆయన ఎందుకు అలా చెప్తున్నాడు? పైగా నువ్వు వీళ్ళందరినీ పట్టుకెళ్ళటం ఏం బాగాలేదు ఎందుకు అనంటే, అక్కడికి వెళ్తే యుధిష్ఠిరుడు ధర్మరాజు అసలే చాలా పెద్ద దాత, అందరికీ దానాలు చేస్తాడు. వీళ్ళందరికీ దానం చేసేస్తాడేమో, చేతికి దొరికిందల్లా దానం చేసేస్తాడేమో. వీళ్ళకి దానాలు పుచ్చుకునే అర్హత యోగ్యత వీళ్ళకుందా? లేదు కదా. ఎవరిని తీసుకువెళ్ళాలి? పరాపవాద విముఖాహ, ఎవరైతే పరుల అపవాదానికి విముఖులుగా ఉంటారో, అంటే ఇతరుల్ని నిందించకుండా, ఇతరుల చేత నిందింపబడకుండా ఎవరైతే ఉంటారో అటువంటి వాళ్ళు. శిష్టాచార పరాస్తథ, ఎవరైతే చాలా మంచి ఆచారాలు పెట్టుకుని ఉన్నారో అటువంటి వాళ్ళు. శిష్టులు అంటే బాగా తెలుసుకున్న వాళ్ళు, వేదశాస్త్రాలు తెలిసిన వాళ్ళు, అటువంటి వాళ్ళు, ఆ మంచి ఆచారంగా ఉండేవాళ్ళు వాళ్ళు. నేతవ్యా సహితాస్తే వై సమలోష్టాశ్మకాంచనాః.
ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళకి సమలోష్ట అశ్మ కాంచన, వాళ్ళకి రాయైనా ఒకటే, మట్టి ముద్దైనా ఒకటే, బంగారమైనా ఒకటే, మూడు పెడితే మూడు సమంగానే చూస్తారు వాళ్ళు. అటువంటి వాళ్ళు మహాయోగులు, మహానుభావులు, సర్వసంగ పరిత్యాగులు. అటువంటి వాళ్ళని నువ్వు తీసుకువెళ్ళాలి. ఇలా ఎవరిని పడితే వాళ్ళందరినీ ఊరంతా వచ్చేయండి వచ్చేయండి అని అందరినీ పిలుచుకెళ్ళిపోవటం ఏం బాగలేదు. ఇది వసుదేవుడి దృష్టి. ఆయన చెప్తున్నాడు, నవస్త్రమలినే దానం. ఎవరైతే మలినంగా ఉండే బట్టలు కట్టుకుని ఉంటారో వాళ్ళు వాళ్ళు ఏమిటి, వాళ్ళు పాపం చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉంటారు. వాళ్ళు పూట పూటకి స్నానాలు చేయాలంటే ఎలా వీలవుతుంది? ఇప్పుడు కన్స్ట్రక్షన్లో ఉంటారు, వాళ్ళంతా దుమ్ము కొట్టుకుపోయి ఉంటారు. వాళ్ళు స్నానానికి కూర్చుంటే అరగంట సేపు కావాలి వాళ్ళు దుమ్మంతా పోవాలంటే. అంత దుమ్ములో పనిచేస్తూ ఉంటారు కదా. వాళ్ళు ప్రతి గంటకి ఆచమనాలు, ప్రతి పూటకి స్నానాలు, ఇవన్నీ వాళ్ళ వల్ల అవుతాయా? కాదు. కాబట్టి వాళ్ళు మలినమైన వస్త్రాలు వేసుకుని ఉంటారు, దుమ్ము కొట్టుకుపోయి ఉంటారు, వాళ్ళ వస్త్రాలన్నీ దుమ్ముతో నిండిపోయి ఉంటాయి. అటువంటి వాళ్ళు వాళ్ళకి దానం చేయకూడదు. శుభ్రంగా ఉండే వాళ్ళకి దానం చేయాలి. ఇది వసుదేవుడి దృష్టి, మళ్ళీ గుర్తుపెట్టుకోండి. నవస్త్రమలినే దానం నైవాచార వివర్జితే. ఆచారము లేని వాడికి దానం చేయకూడదు. ఏది నీకు ఫలం కావాలి అని అన్నప్పుడు అటువంటి వాడికి దానం చేస్తే ఏమో నువ్వు చేసిన దానంతో ఆ దానం పుచ్చుకుని వాడు పోయి ఏం తాగుతాడో, ఏం చేయకూడని పని చేస్తాడో కదా.